సింగిల్ విండో ప్రెసిడెంట్ మా శిష్యుడు సుగ్రీడు గారు ఎక్కడి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పొందినటువంటి గౌరవనీయులు వెంకటరామరెడ్డి అన్నగారు వస్తున్నారు. వారు వేదికను అలంకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. బంధువులందరూ కూడా లోపలికి వచ్చి వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటికే ఆలస్యమైంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చోవలసిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాము.
లేడీస్ పడిపోతే అనుకున్నాడు అక్కడ పోతే ఎట్లా?
బాగున్నావు కదా? అడుగుతుంటాం అన్ని ఎట్లుంది? పర్లేదు, బాగుంది.
లేడీస్ కాబట్టి మనం తిరిగేకొచ్చేది. ఇంకా మనం తిరగాలి అందరం. ఇప్పుడు బాగా కష్టపడితేనే మనకు
ఇది రైట్ టైం.
అది.
ప్రయత్నం చేస్తే చాలు.
దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నామండి. ముందు సీట్లోకి రావాల్సిందిగా కోరుతున్నాము.